హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, మన దోశకి నాన్ పోసుకున్నప్పుడు గ్రైండర్లో పిండి ఏ విధంగా వేసుకోవాలని చూపిపోతున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకే చూడండి ఫ్రెండ్స్. నేను బియ్యాన్ని సపరేట్గా, బియ్యం మెంతుల్ని సపరేట్గా కడిగి నానబెట్టేసానండి. రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఒక కప్పుకి రెండు కప్పులు మినపప్పునైతే వేసుకున్నాను. ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పులు బియ్యాన్ని అయితే వేసుకున్నానండి. ఇలా శుభ్రంగా దేని దానికి సపరేట్గా కడిగి పెట్టి వేసుకున్నాను. ఇప్పుడు గ్రైండర్ని అయితే ముందుగా అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. లోపలంతా మనకి ఏమన్నా దుమ్ము ఇది ఎక్కువ ఉంటుంది కదా, అలా శుభ్రంగా కడిగేసుకున్నాను. నేను చెప్పిన కొలతల ప్రకారంగా ఇలా వేసుకున్నారనుకోండి, పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది, దోశ కూడా చాలా టేస్ట్గా అయితే వస్తుంది ఉంటుందండి. చాలామందికి ఇప్పటిదాకా కూడా కొంచెం కొంతమందికి గ్రైండర్లో పిండి ఏ విధంగా వేసుకోవాలనేది తెలియదండి. ఇప్పుడైతే ముందుగా అయితే కడిగేసుకున్నాను. ఇప్పుడు సెట్ చేసుకున్నానండి. ఇలా ముందు రాళ్ళు అనేది తిరిగేటప్పుడు కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి. ఈ రాళ్ళు అనేది కాదు, గ్రైండర్ మినపప్పుని ఈ విధంగా వేసుకోవాలండి. మనకి పప్పు అనేది బాగా మెత్తగిపోద్ది. రెండు బియ్యము మినపప్పు రెండు కలిపి ఒకేసారి వేయకూడదండి. ఎప్పుడైనా సరే గ్రైండర్లో మేము దోశకు వేసుకున్నప్పుడు సపరేట్గా మినపప్పుని ఫస్ట్ వేసుకోవాలి. చూసారు కదా, నేను ఒకటి మినపప్పుని మాత్రమే వేసుకున్నానండి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకేసుకుంటున్నాను. ఈ విధంగా మూత పెట్టేసుకోవాలి. ఇదిగోండి, బియ్యం అనేది సపరేట్గా ఉంది కదా, కొంచెం మిక్సీలో వేసుకోవాలండి. కొద్ది కచ్చపక్కగా కానీ బాగా మెత్తంగా కాదు. గ్రైండర్లో వేసడం వల్ల మనకి కరెంట్ బిల్ కూడా ఎక్కువ వస్తుంది, తొందరగా మనకి బియ్యం అనేది తొందరగా నలగవండి. అందుకని కొంచెం బరక బరకగా మిక్సీలో వేసుకుంటున్నాను. ఈ విధంగా పప్పు అనేది ఈ లోపల ఇదిగోండి, నేనైతే బాగా మెత్తంగా అయితే వేయలేదండి, ఇలా బరక బరకగా వేసుకున్నాను. మనం గ్రైండర్లో ఇలా వేయటం వల్ల తొందరగా పిండి అనేది మెదగద్దండి మనకి. అదే గ్రైండర్లో అనుకోండి బియ్యం మెదగటం చాలా కొంచెం టైం పట్టుద్ది. ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, రెండు బాగా మిక్స్ అయిపోయి బాగా కలిసిపోతాయండి. మొత్తం ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇదిగోండి, నేను ఆల్రెడీ మెంతులు వేసాను కదా, ఇప్పుడు కొంచెం అన్నాన్ని కూడా వేస్తున్నానండి. దోశ అనేది మనకి ఎలాంటి కలర్స్ వేయకుండా దోశ అనేది బాగా ఎరుపు అనేది బాగా కాలొద్దండి. అన్నం తప్పకుండా వేసుకోండి. అన్నం మెంతులు అనేది దోశ అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎప్పుడైనా సరే అండి గ్రైండర్ మనం పిండి వేసుకునేటప్పుడు రెండు మిస్టేక్స్ అయితే అస్సలు చేయొద్దండి. ప్లాస్టిక్ గెరిట అనేది ఇస్తారు కదండి, ఆ గెరిట అనేది అస్సలు పెట్టొద్దండి. చూడండి, మనకి రెండు నిమిషాల పాటుకి మనకి గ్రైండర్లో పప్పు అనేది చేత్తోనే తీసుకోండి. ప్లాస్టిక్ అనేది అస్సలు వాడకూడదండి. ప్లాస్టిక్ అనేది కరిగి మన దాంట్లో అడింది అనుకోండి, మళ్ళీ ఆరో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. అందుకని గ్రైండర్ కొనేటప్పుడు మనకి ప్లాస్టిక్ గెరిట ఇస్తారండి, అలాంటి గెరిట అనేది అస్సలు పెట్టొద్దు. దీంట్లో ఇంకొంచెం వాటర్ పోసుకోండి.
చూసారు కదా, ఈ విధంగా మనం వాటర్ని చేత్తోనే ఇదంతా లాక్కోండి. పప్పు అంతా మధ్యలోకి మనం చేత్తోనే తీసుకోవచ్చండి. గ్రైండర్ మనకి ప్లాస్టిక్ గరిటె అనేది అలాంటి అస్సలు పెట్టద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, గుర్తు పెట్టుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ పిండి ఉంది కదా దోశ పిండి, ఆ దోశ పిండి కూడా దీంట్లోనే వేసేస్తున్నానండి. మనం కొంచెం బరక బరక వేసుకున్నాం కదా, మొత్తం దోశ పిండి మినప్పిండి మనకి రెండు కూడా బాగా మిక్స్ అయిపోతాయండి. చేపెట్టి ఇలా చేత్తో లాగేసుకోండి పిండి అంతా. చూడండి ఎంత సాఫ్ట్గా ఎలా వచ్చేస్తుందో. ఇప్పుడు కొంచెం బరక బరకగా ఉంది కదా, మీకు చూస్తుంటేనే అర్థం అవుతుంది కదా. ఇదిగోండి, మీకు చూస్తుంటేనే అర్థం అవుతుంది కదా పిండి అనేది కొంచెం బరకగా ఉందని. చెప్పాను, అంచులంతా చేత్తో ఈ విధంగా తీసేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు ఒక పది పదిహేను నిమిషాల పాటు ఇలా పెట్టేసేసుకున్నాం అనుకోండి, మెత్తంగా మనకి సాఫ్ట్గా అవుపోద్దండి దోశ పిండి అనేది. మనం బియ్యం సపరేట్గా మిక్సీలో వేసుకొని పప్పుని తొమ్మిది గ్రైండర్లో వేసుకోవడం వల్ల మనకి తొందరగా అనేది దోశ పిండి రెడీ అయిపోద్దండి, తొందరగా మెదిగిపోద్ది. చూడండి, మనకి దోశ పిండి అనేది మెత్తగా వచ్చేసింది. గ్రైండర్లో తిరిగేటప్పుడే తీసేస్తున్నానండి చేత్తో, గ్రైండర్ని ఏం ఆపాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఈ విధంగా తీసేసుకోండి. ఒక గిన్నె తీసుకొని మొత్తం గ్రైండర్ తిరిగేటప్పుడే మనం పిండి అంతా లా తీసేసుకోవచ్చండి. చూసారు కదా, నేను పిండి అంతా తీసేసాను కదా, గ్రైండర్ని ఏం ఆపలేదండి. నేను పిండి అంతా తీసేసుకున్నాను కదండి. ఇప్పుడు గ్రైండర్ని అయితే ఆపేస్తున్నానండి. విధంగా ఇప్పుడైతే ఆపేసాను. చూడండి, నేను చేత్తో అసలు గ్రైండర్ ఆపకముందే పిండి అంతా ఎలా తీసేసానో, ఎక్కడ ఏం లేకుండా చూసారు కదా. ఇప్పుడు ఈ రాళ్ళు పైకి తీసుకొని ఇలా శుభ్రంగా తీసేసుకుంటున్నానండి. ఈ విధంగా రెండు వైపులు కూడా చూడండి, రాళ్ళకు కూడా శుభ్రంగా ఎలా నీట్గా మనకు పిండి అనేది వచ్చేసిందో, ఎంత సాఫ్ట్గా దోశ పిండి అనేది ఈ విధంగా తీసేసుకున్నానండి. ఇప్పుడు గ్రైండర్లో పిండి కూడా ఈ కొద్దిగా కూడా తీసేసుకున్నాను. ఇదిగోండి, నేను గ్రైండర్లో నుంచి పిండి అంతా తోడుకున్నానండి. ఇప్పుడు ఇలా పిండి ఒక బాక్స్లో తీసుకున్న తర్వాత చేత్తో ఇలా కలిపి ఒక పది నిమిషాల పాటు పిండినంతా ఈ విధంగా కలపాలండి. మనకు పిండి పిండి అనేది చాలా బాగా పొంగద్ది, మొత్తం కలిసిపోయి ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీ కదా. తప్పకుండా ఈ టిప్స్తో కనుక మీరు పిండిని గ్రైండర్లో వేసారనుకోండి, చాలా బాగా దోశలు అనేది వస్తాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందని నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తూనే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఈ మధ్యకాలం అయితే వీడియోస్ అయితే అస్సలు చూడట్లేదు, చూసినా కూడా లైక్స్ అయితే ఇవ్వట్లేదండి. ప్లీజ్ మన ఛానల్ కొద్దిగా సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఇలా కలిపి మొత్తం ఇలా పెట్టేసేస్తే మూత పెట్టేసి మీరు బయట కావాలి ఎంతవరకు పిండి కావాలో అంత బయట పెట్టేసుకోండి. లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నారనుకోండి పులవదండి. సగం పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని సగం బయట పెట్టేసుకున్నారనుకోండి పులుపు పిండి ఉంటుంది, మళ్ళీ మామూలు మంచి పిండి కూడా ఫ్రెష్గా ఉంటుందండి. పులవకుండా కొంతమంది తింటారు, అందుకని పులితే పులిస్తే పిండి పులిస్తే కొంతమందికి ఇష్టం ఉండదు. అలాగే కొంతమందికి అయితే పుల పులిసిన పిండి అంటే ఇష్టం అండి. అందుకని సగం ఏమో బయట పెట్టేసుకోండి, సగం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. గ్రైండర్లో నుంచి తీయగానే ఇలా కలిపేసేసుకొని అంతే. ఈ విధంగా మనకి బాక్స్కి మూత పెట్టేసుకొని ఇలా పెట్టేస్తానండి. చూసారు కదా, ఈ విధంగా బాక్స్ మూత పెట్టేసేసుకొని పక్కన పెట్టేసేసుకుంటాను. Thank you.